భూమి తన పూర్తి తీవ్రతతో ఊపివేయబడినప్పుడు, భూమి తన లోపల ఉన్న మొత్తం భారాన్ని తీసి బయట వేసినప్పుడు మానవుడు దీనికేమైంది ఇలా ఊగిపోతోంది అని అంటాడు. ఆ రోజున అది తన పైన సంభవించిన విశేషాలను వివరిస్తుంది. ఎందుకంటే నీ ప్రభువు దానిని అలా చెయ్యమని ఆజ్ఞాపించి ఉంటాడు. ప్రజలు తమ కర్మలను చూసుకునేందుకుగాను ఆ రోజున భిన్న పరిస్థితులలో దేవుని వైపునకు మరలుతారు. ఆ తరువాత ఎవడైనా రవ్వంత సత్కార్యం చేసి ఉన్నా సరే దానిని అతను చూసుకుంటాడు. అలాగే ఎవడైనా రవ్వంత దుష్కార్యం చేసి ఉన్నా సరే దానిని అతను చూసుకుంటాడు.